దేవుని మందిరంలో సంతోషం ఉంటుంది. దేవుని మందిరముకి మనం వెళ్ళేటప్పుడు గమనించండి, ఎంతో నిరాశతో, నిస్పృహతోనూ, కష్టంగాను, బాధతోనూ, ఎన్నో రకాల సమస్యలతో మనం మందిరానికి వెళుతూ ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గంట రెండు గంటల సేపు దేవుని మందిరంలో గడిపిన తర్వాత మనకి కలిగే సంతోషము అంతా ఇంత కాదు. అది ఎంతో గొప్ప సంతోషం అక్కడ మనకు లభిస్తుంది. ఆయన మందిరములో పూర్ణ సంతోషము, సమాధానము, శాంతి మనకు అక్కడ లభిస్తుంది. ఎనభై నాలుగవ కీర్తనలోనే దేవుని మందిర ఆవరణములు చూడవలనని దావీదు ప్రాణము ఎంతగా ఆశపడుతున్నదో ఆయన ఇక్కడ వర్ణిస్తా ఉన్నాడు. ఇక్కడ అంటాడు, నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది అంటాడు. నిజంగా దేవుని మందిరావరణాలు చూడటానికే అటువంటి ఆనందం కలుగుతుంటే ఇక్కడ ఆ మందిరములో నివసించడం అనేటువంటిది ఎటువంటి సంతోషాన్ని ఇస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. పరిపూర్ణమైనటువంటి సంతోషము, సమాధానము నీకు అక్కడ లభిస్తూ ఉంటుంది.